Hi friends, welcome to Meena garden. Friends, నేనైతే ఊరి నుండి అయితే వచ్చేసాను. ఈరోజు చిన్న చిన్న హార్వెస్ట్లు చేద్దామా. చూడండి, ములమాకైతే ఎంత బాగా వచ్చిందో, గ్రీన్గా సమ్మర్లో కూడా భలే వచ్చింది కదా. ఈ మధ్యన వర్షం కూడా పడ్డది, మొక్కలైతే చాలా హ్యాపీగా ఉన్నాయి గ్రీన్గా. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ ములమాకుని సాంబార్లో కానీ రసంలో కానీ పప్పుల్లో అన్నిటిలో యూజ్ చేస్తూ ఉంటాను. చాలా మంచిది మనకి, ఆహారంలో కలిపి తింటే చాలా మంచిది, కంటికి మంచిది, మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ములమాకు వాడడం వల్ల. మీరు కూడా ఇలా చిన్న ఒక మొక్కను పెట్టుకున్నా సరే మనకి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ములమాకు అయితే మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని కట్ చేస్తూ ఉంటే ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదేమో వంగ మొక్క, చిన్న మొక్క పెట్టాను. చూడండి, చాలా బాగా వచ్చేసింది కదా. ఇది మొన్న ప్రూనింగ్ చేశాను కదా మల్బరీ, ఇప్పుడైతే మంచి కాపుకైతే వచ్చేసింది. చిన్న చిన్న పిందెలైతే వచ్చాయి చూడండి, భలే వచ్చాయి కదా. ఇలా ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే మనకి పుంజులు వచ్చి మనకి కొత్త కొత్తగా పండ్లు తీసుకోవచ్చు. ప్రూనింగ్ చేయకపోతే ఎప్పటికీ అలాగే ఉంటుంది. అయితే ఫైనల్గా మా పాప అయితే ఇక్కడ ఒక వంకాయ ఉంది, దాన్ని హార్వెస్ట్ చేసింది. మా అంజీరా మొక్క చూడండి, ఫస్ట్ కాపు అయితే అయిపోయింది, సెకండ్ కాపు స్టార్ట్ అయ్యింది. దీనికి నేను ఈ మధ్యన బలమైన ఫుడ్ ఇవ్వలేదు కదా, ఇవి చిన్నగా ఉండిపోయావి. ఇప్పుడు నేను ఊరి నుండి వచ్చాను కదా, ఇంకా దీనికి ఫుడ్ అయితే ఇచ్చేస్తాను, తొందరగా పండ్లు అయితే అవుతాయి. బాగున్నాయి కదా, భలే వచ్చింది సెకండ్ కాపు. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ పండ్లు చూస్తే. ఇదేమో మా అమ్మాయి ఇక్కడ వామాకు హార్వెస్ట్ చేస్తుంది. రసంలో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వామాకు అందరూ వాడండి. చిన్న కొమ్మ పెట్టుకున్నా చాలా బాగా గ్రోత్ అయిపోతుంది. కంపల్సరీగా పెంచండి, చిన్న కొమ్మ అయినా తెచ్చి పెట్టుకోండి, చాలా మంచిదన్నమాట. ఇలాంటివన్నీ మనకి ఆహారంలో డైరెక్ట్గా కాకపోయినా ఆహారంలో కలిపి తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఒక వంకాయ మా అమ్మాయి హార్వెస్ట్ చేసింది. ఫైనల్గా 2 వంకాయలు వచ్చాయి. ఇదేమో నేను తోటకూర మొక్క పుట్టింది, నేనైతే వేయలేదు. దీన్ని నేను సీడ్స్కి అయితే ఒగ్గేసాను. ఇలా ఆకులు అయితే నేను తీసి రసంలో వేసేస్తాను. ఆకులు వేస్ట్ చేయకూడదు కదా, దేన్ని మనం వేస్ట్ అయితే చేయకూడదు, ఎందుకంటే మనం కష్టపడి ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి. చూసారా, ఈ సీడ్స్కి ఒగ్గిన మొక్క నుంచి కూడా మనం ఆకులు అయితే తీసి వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.